సుప్రసిద్ధ రచయితలు దర్శకులుగా మారటం కొత్తేమీ కాదు. కానీ అందులో విజయం సాధించిన వాళ్ళు మాత్రం తక్కువే. త్రివిక్రమ్ శ్రీనివాస్, జంధ్యాల ఇలాంటి వాళ్ళు తమ కత్తికి రెండు వైపులా పదునుందని రుజువు చేసుకున్నారు. అయితే తెలుగు సినిమా చరిత్రలో తమకంటూ కొన్ని ప్రత్యేక పేజీలు రాసుకుని ఎన్నో చరిత్ర సృష్టించిన చిత్రాలకు కలం బలంగా నిలిచిన వాళ్ళు Paruchuri Brothers. ఈ జంట ద్వయం కెప్టెన్లుగా వ్యవహరించే క్రమంలో మరీ గొప్ప విజయాలు సాధించలేకపోయారు. సర్పయాగం లాంటి 1-2 మినహాయిస్తే ఈ అన్నదమ్ములు దర్శకులుగా చేసిన సినిమాలు సక్సెస్లు రెండూ తక్కువే. కేవలం 9 చిత్రాలు మాత్రమే డైరెక్ట్ చేశారు. వీటిలో నందమూరి బాలకృష్ణతో ఓ మూవీ చేశారంటే బహుశా ఇప్పటి యూత్ ఫ్యాన్స్కి అంతగా అవగాహన ఉండకపోవచ్చు. ఆ విశేషాలు చూద్దాం. 1985 ముందు ఏడాది మంగమ్మ గారి మనవడితో ఇండస్ట్రీ హిట్ సాధించాక కథల ఎంపికలో Balaiah అడుగులు తడబడుతున్నాయి. మంచి కాంబోలో పడుతున్న సోలోగా హీరోగా ఫ్లాపులు పడ్డాయి. కథానాయకుడు ఒకటే హిట్ అనిపించుకోగా పల్నాటి పులి, ఆత్మబలం, బాబాయి అబ్బాయి అంచనాలు అందుకోలేక ఫెయిల్ అయ్యాయి. ఏఎన్ఆర్ నటించిన భార్యాభర్తల బంధం సైతం కూడా యావరేజ్గానే నిలిచింది. శ్రీ మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర గొప్ప విజయం అందుకున్నా అది పూర్తిగా ఎన్టీఆర్ ఖాతాలోకి వెళ్ళిపోయింది. అప్పుడు కలిశారు Paruchuri Brothers. దర్శకులుగా వాళ్ళ మొదటి 2 సినిమాలు కాయ్ రాజా కాయ్, శ్రీకట్న లీలలు సోసోగా ఆడాయి. సో ఈసారి ఎలాగైనా హిట్ కొట్టాలి అనే కసి మీద ఉన్నారు. ఎన్టీఆర్తో అడవి రాముడు లాంటి ఎవర్ గ్రీన్ బ్లాక్ బాస్టర్ నిర్మించిన సత్య చిత్ర అధినేతలు ఎన్టీఆర్ వారసుడు బాలకృష్ణకు ఒక మరిచిపోలేని మూవీ ఇవ్వాలని నిశ్చయించుకున్నారు. అలా ఈ ముగ్గురికి కలయికు శ్రీకారం చుట్టబడింది. కథ, మాటలు, స్క్రీన్ ప్లే అన్ని Paruchuri Brothers సమకూర్చుకున్నారు. దర్శకత్వ బాధ్యతలు బరువనిపించినా సరే దాన్ని ఛాలెంజ్గా స్వీకరించారు. రైటర్లుగా ఏడాదికి 20 సినిమాలు రాస్తున్న బిజీ టైం అది. ఒత్తిడి తీవ్రంగా ఉండేది. bhale thammudu టైటిల్ ఫిక్స్ చేసుకున్నారు. అన్నగారి సూపర్ హిట్ టైటిల్ కావడంతో ఫ్యాన్స్లో అనౌన్స్మెంట్ నుంచే ఒక అంచనా మొదలైపోయింది. చక్రవర్తి సంగీతం అందించగా ఛాయాగ్రహణ బాధ్యతలు దేవరాజు నిర్వహించారు. ఇప్పటి పాపులర్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఊర్వశి హీరోయిన్గా నటించింది. ఒకే టైంలో చిరంజీవితో రుస్తూంతో పాటుగా బాలకృష్ణతో భలే తమ్ముడులో నటించే లక్కీ ఛాన్స్ అందుకుంది. గొల్లపూడి, నూతన ప్రసాద్, చంద్రమోహన్, రంగనాథ్, ప్రభాకర్ రెడ్డి, రాజనాల, రాళ్లపల్లి తదితరులతో భారీ తారాగణాన్నే ఎంచుకున్నారు. ఇందులో Balaiah పోలీస్ ఇన్స్పెక్టర్గా కనిపిస్తాడు. అన్నయ్య చంద్రమోహన్ అదే స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్. సంఘ విద్రోహ శక్తుల వల్ల ఆనందంగా ఉన్న వీళ్ల కుటుంబంలోకి అగాధం తొంగి చూస్తుంది. ముగ్గురు విలన్లు ఉంటారు. అన్న కొడుకు వీళ్ల వల్లే ప్రాణాలు కోల్పోతాడు. వీటిని దాటుకొని శత్రువుల భరతం పట్టి హీరో భలే తమ్ముడని ఎలా అనిపించుకున్నాడనేదే అసలు స్టోరీ. అప్పటి కమర్షియల్ సూత్రాలకు అనుగుణంగా పరుచూరి సోదరులు అన్నీ సమకూర్చి భలే తమ్ముడిని రూపొందించారు. 1985 ఏప్రిల్ 27న ఈ సినిమా థియేటర్లో అడుగుపెట్టింది. ఒకరోజు ముందు రిలీజ్ అయిన కృష్ణా మూవీ అందరికంటే మొనగాడుతో పోటీకి సిద్ధపడింది. అయితే విపరీతమైన అంచనాలను అందుకోలేక జస్ట్ యావరేజ్ దగ్గర ఆగిపోయింది.
కొన్ని సెంటర్లు 100 రోజులు ఆడినా హిట్టు ముద్ర వేపించుకోలేకపోయింది. ఆ నెలలో పెద్దగా అంచనాలు మా పల్లెలో గోపాలుడు ఒక్కటే సూపర్ సక్సెస్ కావటం విశేషం. ఓ పెద్ద స్టార్ హీరోతో ఈ సోదర రచయితలు దర్శకం చేసిన సినిమా bhale thammudu ఒక్కటే. దీని ఫలితం దెబ్బకు మళ్ళీ 2 ఏళ్లు Paruchuri Brothers దర్శకత్వం జోలికే వెళ్ళలేదు. రచనలోనే బిజీ కావటంతో డైరెక్షన్ ఆలోచన చేయలేదు. bhale thammudu తర్వాత రేపటి స్వరాజ్యం, ప్రజాస్వామ్యం, మా తెలుగు తల్లి తీసినా ఆడలేదు. 1992లో శోభన్ బాబుతో చేసిన సర్పయాగం ఒకటే సక్సెస్ఫుల్ మూవీగా నిలిచింది. అడవి రాముడు స్థాయిలో ఆడుతుందని భావించిన సత్య చిత్ర నిర్మాతలకు ఆ ఫలితం దక్కలేదు.